గోకవరం బస్టాండ్ శివజ్యోతి థియేటర్లో ప్రెస్మీట్లో చంద్రహాస సినిమా ప్రొడ్యూసర్ పాల్గొని సినిమా రివ్యూ గురించి వివరించారు సినిమా అన్నది నాకు ఫ్యాషన్ మాత్రమే నేను ప్రొడ్యూస్ చేసిన సినిమాల్లో ఇది నాలుగవది అని అన్నారు ప్రేక్షాదరణను పొందిన చంద్రహాస సినిమా వీర చంద్రహాస కన్నడలో వంద రోజులు పూర్తి చేసుకున్నది ప్రస్తుతమున్న పరిస్థితుల్లో ఇండస్ట్రీ అన్నది లేటెస్ట్ వెపన్ సొసైటీకి మంచి చేయాలని యువతను ప్రోత్సహించాలని అన్నారు రాజమహేంద్రవరం కలలకు పుట్టినిల్లు అంతరించిపోతున్న సాంప్రదాయ స్థితిగతులను పునరావృతం కావాలని ఈ సినిమా తీయడం జరిగిందన్నారు చంద్రహాస సినిమాకు ప్రొడ్యూసర్స్గా ఎంవి రాధాకృష్ణ డాక్టర్ జేమ్స్ వాట్ ఎన్ఎస్ రాజ్ కుమార్ ది ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ వచ్చారు శివజ్యోతి అనే థియేటర్కి మా యొక్క మూవీ వీరచంద్రహాస్ అనే సినిమా ఇది ప్రదర్శించినటువంటి సమయంలో మీరందరూ ఈ సినిమా వచ్చి చూసి మరి దీని నిమిత్తం మీరు మాట్లాడుపోతున్నారు సో ఇది నా యొక్క నాలుగో సినిమా అండి ఇది ఈ యొక్క నా యొక్క ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను టూ థౌజండ్ ఎయిటీన్లో నా యొక్క ప్రయాణం స్టార్ట్ అయింది సో బ్లూటూ ఫ్రెండ్ స్టార్ట్ అయిన సినిమా తర్వాత నా వాయిస్ ఆఫ్ మరియా అండ్ ఆర్టిస్ట్ అనే మూవీ మొన్న మార్చ్ ట్వంటీ ఫస్ట్ రిలీజ్ అయింది అది కూడా ప్రేక్షకులు చాలా అద్భుతంగా ఆదరించారు అలాగే ఈ నా నాలుగో సినిమా ఇది కన్నడలో హండ్రెడ్ ఇయర్స్ ఆల్రెడీ ఘనంగా అది థియేటర్లో అది జరిగింది సో తెలుగులో ఇది నేను మేము డబ్బింగ్ రైట్స్ తీసుకుని తెలుగు వార్సెస్లు కూడా ఇది సెప్టెంబర్ నైన్టీన్త్ ఇది రిలీజ్ అవ్వడం జరిగింది సో ఇదేంటంటే ఒక కన్నడ సంబంధించిన ఒక కల్చర్ని ప్రపంచం చెప్పాలన్న తపంతో రవి బసూర్ గారు కేజీఎఫ్ సలార్ దానికి ఒక మ్యూజిక్ డైరెక్టర్ చేసి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఒక ప్రపంచానికి ఒక డెఫినేషన్ ఇచ్చినటువంటి ఒక లెజెండరీ డైరెక్టర్ ఆయన యొక్క మూవీ కూడా దర్శకత్వం వహించారు సో ఆయనతో ట్రావెల్ చేయాలనే ఉద్దేశంతో ఈ సినిమాను కూడా తెలుగులోకి తీసురావడం జరిగింది సో మీ అందరూ కూడా దీన్ని మళ్ళీ ఆదరిస్తారని ఇటువంటి ఆర్ట్ రిలేటెడ్ సినిమాలను కూడా ప్రేక్షకులు ఆదరిస్తారని ఆశిస్తున్నాను మొట్టమొదటి నా సినిమా అంటే నువ్వు తోపురా టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది గేట్ ద్వారా రిలీజ్ అయింది దానికి యోటా ఫిల్మ్ ఫెస్టివల్లో బెస్ట్ ఫీచర్ ఫిలం అవార్డు కూడా వచ్చింది ఆ సినిమాకి దాని తర్వాత వాయిస్ ఆఫ్ అని ఒక డాక్యుమెంటరీ తీసు అమెరికాలో సరే అమెజాన్ ప్రైమ్ లో కూడా ఉండేది సో ఆర్టిస్ట్ అనే మూవీ మార్చ్ ట్వంటీ ఫస్ట్ రిలీజ్ చేసిన ఎక్కడో సెట్లో సో అది అమెజాన్ ప్రైమ్ లో తొందరలో అది స్ట్రీమింగ్ చేయబడుతుంది అది ఆర్టిస్ట్ అనే సినిమా కిల్లర్ ఆర్టిస్ట్ ఇది వచ్చేసిన నాలుగో సినిమా ఈ సంవత్సరంలో రెండో సినిమా సో దీని కూడా ప్రేక్షకులు ఆదరిస్తారని ఆశపడుతున్నాను డెఫినెట్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ స్టోరీ తోటి ఒక సినిమా ప్రిపేర్ చేస్తున్నాం అది కూడా తొందరలో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం ఈ ఇయర్లోనే సో డిఫరెంట్ కాన్సెప్ట్ తీయాలని ఆశ ఉందండి కొత్త కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలని ఒక తపన ఉంది నా అన్ని సినిమాల్లో కూడా కొత్త కొత్త వాళ్ళకి కొత్త వాళ్ళకి ఎంతో మనం ఎంకరేజ్ చేయడం జరిగింది మొన్న రీసెంట్గా వచ్చిన మూవీలో కూడా అందరూ కూడా కొత్త వాళ్ళే ఒక హీరో హీరోయిన్ కూడా వాళ్ళ డెబ్యూ యాక్టర్స్ ఓ ఏపీ నుంచి ఎస్ తప్పకుండా రాజమణి మరి ముఖ్యంగా కొంతమందిని ఎంకరేజ్ చేయాలని ఒక ఆశతో ఉన్నాం రాజమండ్రి అనేది కళలకి పుట్టినల్ కదండి సో ఇక్కడ మనం చాలా చేయవలసింది ఉంది అలాగే రాజమండ్రి నుంచి వచ్చినటువంటి వ్యక్తిని కాబట్టి ఇక్కడ కళనే కొంచెం ప్రోత్సహించాలని ఒక తపనలో ఉంది సో రాజమండ్రి గోదావరి మధ్యలోనే ఒక సినిమా తీయాలని ఒక ఆశ కూడా ఉంది ఒక మంచి రొమాంటిక్ సినిమా తీయాలని ఒక కోరిక నాకు ఉంది అది సరైనటువంటి కథ రావాలండి బికాస్ కంటెంట్ ఈస్ ద కింగ్ కదా కంటెంట్ ఉంటే చిన్న లేదు పెద్ద లేదు ప్రేక్షకులు ఆదరిస్తున్నారు ఇరువుతో సంబంధం లేనటువంటి కథలు కూడా మరి ఆశ ఆశోదిస్తున్నారు కాబట్టి మంచి కంటెంట్ కోసం ఎదురు చూస్తున్నాను మూవీ అనేది నాకు ప్యాషన్ అండి మ్యూజిక్ అన్న మూవీస్ అన్నా చిన్నప్పటి నుంచి నాకు ఒక ప్యాషన్ ఉంది దాన్ని బేసికల్గా నేను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంపెనీకి అధినేతనే గత లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అయినప్పటికీ ఈ ఈ ఈ యొక్క ఇండస్ట్రీకి ఈ ఇండస్ట్రీ ఇది ఒక వెపన్ అండి ఇది గ్రేటెస్ట్ వెపన్ ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది గ్రేటెస్ట్ వెపన్ ఒక మంచి సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి కూడా ఈ వెపన్ చాలా ఉపయోగపడుతుంది సో అందుకని ఈ ఇండస్ట్రీని ఎన్నుకోవడం జరిగింది సార్ ఇప్పుడు ఆల్రెడీ మీరు కొత్త ఆర్టిస్టులకి ఆల్రెడీ ఛాన్సెస్ ఇస్తారని చెప్పారు కమింగ్ అప్ ప్రాజెక్ట్స్ లో మీరు స్థానికంగా రాజమండ్రి నుంచి ఇచ్చేస్తున్నారు కాబట్టి రాజమండ్రి గేమ్ చేయాలనుకున్నారు అప్ కమింగ్ ప్రాజెక్ట్స్ లో ఇక్కడ నూతనంగా ఉన్న ఆర్టిస్టులకి కావచ్చు లేకపోతే తారాగణం కావచ్చు అందరికి కూడా ఛాన్స్ ఇచ్చి ఏమన్నా ప్రాజెక్ట్ అనుకునే అవకాశం ఉందా బ్రహ్మాండంగా ఉందండి ఎందుకంటే ఒక వెబ్ సిరీస్ కూడా తీస్తాం ఆల్రెడీ ఆ వెబ్ సిరీస్ కూడా అందరు నోట్లే రాజమండ్రి అది కూడా తొందరలో రిలీజ్ అయిపోతుంది అంటే పెద్ద ప్రొడక్షన్లు చేస్తున్నాము చిన్న వెబ్ సిరీస్ కూడా చేయడానికి నేను ముందుకు వస్తున్నాను ఎందుకంటే చాలా మందిని మనం అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది మనకి సో అందుకని కొత్త కొత్త వాళ్ళు కూడా మనం చేద్దామని అనుకుంటున్నాం అంటే సోషల్ అవేర్నెస్ ఉంటుందండి కమర్షియల్ కూడా ఉండాలి కదా కమర్షియల్ లేకపోతే ఆ ఇండస్ట్రీకి అది ఉండదు కమర్షియల్ ఎలిమెంట్స్తో పాటు ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఉండాలి మనం తీసే సినిమాలకి ఇప్పుడు ఈ సినిమా ఉందంటే ఈ వీరచంద్రహాస్ ఇట్స్ నాట్ కంప్లీట్లీ కమర్షియల్ కదండి బట్ ఒక కల్చర్ని అప్లిఫ్ట్ చేయలేన తపంతో దాన్ని మనం చేయడం జరిగింది సో బట్ ముందు ముందు కూడా ఈ రెండు కూడా ఉంటాయండి కాంబినేషన్ ఆఫ్ ఒక మెసేజ్ యాజ్ వెల్ ఎస్ కమర్షియల్ కంటెంట్ యా